అధ్యక్ష నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ కల్వకుర్తి పేరు పెట్టుకున్నటువంటి కల్లవకుర్తి ఎత్తిపోతల పథకానికి వాస్తవంగా కల్వకుర్తి ప్రాంతం మొత్తం రావాలి కానీ నీళ్ళు సాగునీరు రాకుండా అక్కడే ఆగిపోయినాయి అంటే ఇంకా పైన నాగర్ కర్నూలు వరకే గత ప్రభుత్వం రెండు వేల పద్ పదిహేడులో అప్పుడు ఉన్నటువంటి గౌరవ మంత్రి గారు కలగుర్తికి నీళ్లు కావాలంటే ఒక డ ఒక వంద డెబ్బై ఎనిమిది కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు రెండు వేల పద్దెనిమిది వరకు వర్క్స్ చేసేసి ఆ తర్వాత ఆపేశారు కారణం ఏదైనా ఒక ఐదు లక్షల రూపాయల మధ్యన ఒక రైతు టేకు చెట్లు ఉన్నాయి దానికి డబ్బులు ఇవ్వమని చెప్పేస్తే ఆ వర్క్ పూర్తి చేయకుండా అధ్యక్ష దాన్ని కాలయాపన చేసి ఐదు సంవత్సరాలు పూర్తిగా మరి నష్టం జరిగింది నూట డెబ్బై ఎనిమిది కోట్లలో దాదాపుగా నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు దాదాపుగా ఆరు సంవత్సరాలు దానికి భవిష్యత్ కూడా అప్పులు తీసుకొస్తున్నారు అంటున్నారు నూట అరవై కోట్లకి ఆరు సంవత్సరాల నుంచి మరి ఇంట్రెస్ట్ కూడా ఇంకా కడుతున్నారు రైతులు భూములు కోల్పోయినారు రైతులకు మాత్రం ఇప్పటివరకు డబ్బులు ఇవ్వలేదు గతంలో ఆర్థిక మంత్రి మరి అంతకు మొదలేమో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉండి అదే మంత్రి గారిని మళ్ళీ ఆర్థిక శాఖ గుణంగా ఉండే అప్పుడు అడుగుతే ఐదు లక్ష ఐదు కోట్లు పది కోట్లు ఒక్కొక్క గ్రామానికి ఇచ్చుకుంటూ వచ్చినారు ఇప్పటికి కూడా ఇంకా ప నలభై కోట్ల రూపాయలు ఇంకా డ్యూ ఉంది అధ్యక్ష మీ ద్వారా ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రికి అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రికి నేను కోరుతూ ఉన్నాను మరి ఆ నలభై కోట్ల రూపాయలు ఇస్తే వాళ్ళ గోస ఏంటంటే రైతు బంద్ వస్తలేదు కాలువ తవ్వారు పంటలు పండించుకోవడానికి అవకాశం లేదు నీళ్లు రాలేదు నీళ్లు రాలేదు ఆ భూమికి ఇచ్చేటువంటి అంటే భరోసా కింద వచ్చేటువంటి డబ్బులు రావట్లేదు వాళ్ళు నష్టపోయినరు కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి దీని మీద అంటే ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని అక్కడ ఎవరు నాయకులు అయినా కూడా మాకు డబ్బులు ఇచ్చి కానీ మా ఊర్లలో తిరగండి అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి డబ్బులు ఖర్చు పెట్టారు పని కాలేదు కాబట్టి నేను మీ ద్వారా ఆర్థిక శాఖ మంత్రికి నా రిక్వెస్టు ఈ నలభై కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే రైతులు ఆనందంగా ఉంటారు అదొకటి అదేవిధంగా అధ్యక్ష ఆమన్ గల్లు గతంలో ముప్పై పడకల హాస్పిటల్ ఉండేది ఇప్పుడు దాన్ని పది పడకలకు చేసినారు మొన్న ఎలక్షన్స్ కంటే మొదలు దాన్ని యాభై పడకలకు పెంచుతామని చెప్పి చెప్పినారు పేపర్ మీదనే పెట్టినారు ఇంతవరకు కాలేదు అక్కడ నాలుగు మండలాల కూడలైనటువంటి ఆమన్గల్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు హైదరాబాద్ రావాలంటే రాత్రిపూట ఎవరు డాక్టర్స్ ఉండరు ఇంతవరకు ముప్పై పడకలు ఉన్నప్పుడు ఉదయం పూట నైట్ కూడా డాక్టర్స్ ఉండేవాళ్ళు అది పది పడకలకు చేసినారు కాబట్టి డాక్టర్స్ నైటు ఉండరు పన్నెండు గంటలు కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు వాళ్ళందరికీ చాలా ఇబ్బంది అవుతుంది నా విజ్ఞప్తి మీ ద్వారా మరి వైద్య శాఖ మంత్రికి మరి ఖచ్చితంగా ఇది త్వరగా స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా అక్కడ ఒక జూనియర్ కాలేజీ ఉంది అధ్యక్ష నాలుగు కూడలకు అయినట్టు అంటే చాలా పెద్ద పాపులేషన్ ఉంటుంది అక్కడ జూనియర్ కాలేజెస్ లేవు పదిహేను సంవత్సరాల నుంచి బిల్డింగ్ కడుతున్నామని చెప్పి చెప్తూ ఉంటా వస్తూ ఉన్నారు ఇప్పటివరకు కూడా బిల్డింగ్ మొన్న ఒక రెండు సంవత్సరాల కింద స్టార్ట్ చేసి మళ్ళీ మధ్యన దాన్ని ఆపేసేసారు చాలా ఘోరంగా ఉంది ఇప్పుడు ఇంకొక దగ్గర ప్లేస్లో పెట్టాలంటే దానికి కోర్టు స్టే ఉంది అని చెప్పేసి ఆ బిల్డింగ్ కట్టట్లేదు ఆపేసినారు ఇంకొక ప్లేస్కి వెళ్ళాలంటే దాని మీద ఆల్మోస్ట్ ఆలు కోటిన్నర రూపాయలు ఖర్చు పెట్టేసి బిల్డింగ్ కట్టినారు దీనికి కూడా ప్రత్యామ్నాయంగా మరి వేరేనన్నా చూసుకోవాలి లేకపోతే ఆ కోర్టు కేసును తొందరగా కంప్లీట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి ఆ ప్రాంతంలో విద్యార్థులకు జూనియర్ కాలేజ్ లేక ప్రాబ్లం అవుతుంది గతంలో అదేవిధంగా పెద్ద నాయకులు వచ్చేసి అక్కడ డిగ్రీ కాలేజు పాలిటెక్నిక్ కాలేజు తర్వాత అదేవిధంగా ఎడ్యుకేషన్ హబ్బుగా తయారు చేస్తామని చెప్పి చెప్పినారు ఇప్పటివరకు కూడా ఏం చేయలేదు చాలా అవసరం పడుతుండు ప్రతి దానికి కూడా హైదరాబాద్ రావాలి లేకపోతే మహబునార్ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మీ ద్వారా వైద్య శాఖ మరి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేయాలని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష అంతకంటే ముఖ్యమైనది నేను రిక్వెస్ట్ చేసినది రైతులకు మాత్రము ఆ నలభై కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు ఆరు సంవత్సరాల నుంచి గవర్నమెంట్కు నష్టం వస్తుంది రైతులకు కూడా నష్టం వస్తుంది దాన్ని కంప్లీట్ చేస్తే ఐదు లక్షల రూపాయలు టేకు కట్టెల కోసం టేకు చెట్లు ఉన్నాయి దాన్ని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఒక్క రైతుకి ఇచ్చేస్తే ఆ వరకు కంప్లీట్ అవుతుంది అధ్యక్ష మీ ద్వారా ఇంతవరకు నేను కలెక్టర్ గారికి కూడా చెప్పినాను అది కాలేదు మరి ఇంకా ఇక్కడ అసెంబ్లీలో కూడా ఇంకా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మీ ద్వారా మరి విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు